ముఖ్యంగా మహిళలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ వందనాలు. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ 42 ఏళ్ళు, 43 ఏళ్ళు పూర్తి చేసుకుందంటే మా నాయకత్వం పటిష్టతతోనే, మా నాయకులు ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా పార్టీని కాపాడుకుంటూ, పార్టీని రక్షించుకుంటూ, వాళ్ళకు తోడుగా కార్యకర్తలు కూడా ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీ విజయానికి ఎప్పుడు కూడా ముందొచ్చి నడిపించే బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క నాయకుడు కూడా ముందొచ్చి నడిపిస్తున్నారు. వాళ్ళకి ఎప్పుడున్నా కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ తరపున నేను కూడా ఎప్పుడు వాళ్ళకు తోడుగా ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన బసాపురంలో చాలా వరకు అభివృద్ధి నిజంగా ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టు ఇది ఒక పంచాయతీ హెడ్ క్వార్టర్ అంటే చాలా బాగుండాలి. చాలా ఏది కూడా అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా అక్కడ. అలాగే రోడ్లు కూడా ఆగిపోయాయి. ఇది ఎప్పుడో మన 2014 నుంచి 19 వరకు అంతో ఇంతో అభివృద్ధి జరిగిండొచ్చు, అంతకుముందు కూడా కొంత ఏదైనా జరిగిండొచ్చు తప్ప ఈ 2019 నుంచి 24 వరకు కూడా ఏ అభివృద్ధి కూడా నోచుకోలేదు. ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఈ ప్రాంతానికి కూడా రాకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధి బాధ్యత, రాబోయే, ఎందుకంటే 2-3 నెలలకు ఒకసారి లేదా 5-6 నెలలకు ఒకసారి గ్రామాలను సందర్శిస్తే ఆ సమస్యలు తెలుస్తాయి. వాళ్ళు సందర్శించకపోవడం, వాళ్ళ సమస్యలు ఎక్కడ సమస్యలు అక్కడే వదిలేయడం, ఇక్కడ ప్రజల్ని అందరినీ కూడా తీవ్ర ఇబ్బందులు గురి చేయడం, వాళ్ళకు కావాల్సిన రేషన్ కార్డులు ఇవ్వకపోవడం, అలాగే వాళ్ళకు రావాల్సిన పెన్షన్స్ కూడా సకాలంలో ఇవ్వకపోవడం, ఉండే వాళ్ళు రద్దు చేయడం, అయితే 5 ఎకరాలు ఉంటేనే లేదు, 5 ఎకరాల లోపు ఉంటేనే ఇస్తాం, ఆ ఉండే వాళ్ళకు కూడా ఆ పార్టీ తెలుగుదేశం పార్టీని వాళ్ళు కూడా రద్దు చేసి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. నిన్ననే బ్రహ్మసముద్రం మండలంలో ఒక అమ్మాయి మానసికంగా ఇబ్బంది పడే అమ్మాయికి 22-23 సంవత్సరాలు ఉంటాయి. మీరందరూ కూడా సోషల్ మీడియాలో చూసింటారు. ఆ అమ్మాయికి పాపం ఎప్పుడు పెన్షన్ వచ్చేది. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనుకోకుండా పెన్షన్ ఆపేశారు. ఆ పెన్షన్తో ఆ అమ్మాయి మాత్రలు కొనుక్కుంటూ జీవం సాగించేది. ఎప్పుడైతే పెన్షన్ రాకపోయేసరికి ఆ అమ్మాయి పిచ్చి ముదిరిపోయి పాపం వాళ్ళ ఇల్లు కూడా పరిగెత్తిపోయి ఇల్లు వదిలే పరిస్థితి వచ్చింది. అంటే ఆ అమ్మాయికి ఏమంటే మెట్టు భూమి 3 ఎకరాలు ఉందని చెప్పడం జరిగింది. అంటే మానవత్వం ఉండదా? ఆ అమ్మాయికి ఎవరు తోడలేరు పాపం. అలా పిచ్చి ముదిరి ఈరోజు ఏ స్థాయిలో ఉందో మనం తెలుసుకోవాలి. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఉందో 10 ఎకరాల లోపు ఉండే వాళ్ళకు కూడా పెన్షన్ ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఏర్పాటు చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చారు. 50 ఏళ్ళు నిండిన ప్రతి బీసీకి కూడా పెన్షన్ ఇస్తాడు, ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇస్తాడని చెప్తున్నాడు. సూపర్ 6 పథకాల్లో కూడా చాలా కూడా ప్రవేశపెట్టాడు. అలాగే మన కుందుర్పి బ్రాంచ్ కెనాల్ కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పూర్తి చేస్తాం. ఎందుకంటే 2.5 సంవత్సరంలో మనం పూర్తి చేయగలిగితే నిజంగా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మారే అవకాశం ఉంది. మన బోర్లన్నీ కూడా రీఛార్జ్ అవుతాయి. మనం ఎప్పుడైతే మన బోర్లు రీఛార్జ్ అవుతాయో మనం ఆర్థికంగా ఆరోగ్యంగా కూడా ఉంటాం. అవన్నీ ఉండేటట్టు చూడడానికి నేనుగా ఎమ్మెల్యేగా ఎప్పుడైతే ఉంటానో మీకు ఎప్పుడు కూడా అందుబాటులో కళ్యాణదుర్గంలోనే ఉంటున్నా. కళ్యాణదుర్గం మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మీరు నా దగ్గరకు రావచ్చు. మీ అవసరాలు కూడా, మీ పనులు ఏవైనా ఉన్నా ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, లేదా హాస్పిటల్స్ కావచ్చు, లేదా ఇతరత్ర ఏ ఏ స్థాయిలో ఉన్నా కూడా మీరు వచ్చి మీ పనులు చేయించుకోవచ్చు. అలాగే మనకు దగ్గరలో ఉన్న ఇంకోటి కూడా చెప్పాడు, యువతి యువకులు చాలా మంది ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఏ ఉపాధి లేదు, మమ్మల్ని వలస పోకోకుండా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉందని నిజంగా ఒక అబ్బాయి వచ్చి చెప్పాడు. అది నిజంగా నాకు బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ భార్య పిల్లల్ని వదిలేసి వేరే ప్రాంతాలకు వెళ్తే వాళ్ళకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మన దగ్గరలోనే 1200 ఎకరాలతో ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది, భూమి ఉంది. ఆ గవర్నమెంట్ భూమిని మనం అభివృద్ధి చేసి కుటీర పరిశ్రమలు అయితేనేమి, జీన్స్ పరిశ్రమలు అయితే ఏవేవైతే చిన్న చిన్నవి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. దానికి అన్ని మౌలిక సదుపాయాలు కూడా కల్పించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. అవన్నీ కూడా నేను తీసుకొని వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చేటట్టు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటట్టు అక్కడికి వెళ్ళి అన్ని లైట్లతో సహా కరెంటు, వాటరు, రోడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేది ఒక రకమైన ఉపాధి దొరుకుతుంది. అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారని ఆశిస్తున్నా. ఒకటే మీరు గమనించాలి, ఇంతవరకు చూసిన కళ్యాణదుర్గం నియోజకవర్గం వేరు, ఇక మీదట చూడబోయే కళ్యాణదుర్గం నియోజకవర్గం వేరు. ఖచ్చితంగా ఇది మార్పు తెచ్చి తీరుతాం. ప్రతి గ్రామంలో కూడా రోడ్లు వేస్తాం. ప్రతి గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళే రోడ్లు కూడా అన్ని కూడా తారు రోడ్లుగా చేసి, మీకు ఎప్పుడైతే మీకు రోడ్డు సౌకర్యం బాగుంటుందో, మీరు హాస్పిటల్స్కి వెళ్ళాలనుకున్నా, లేదా మీ బంధువులు మీ ఇంటికి రావాలనుకున్నా, మీరు మీ బంధువుల ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా రోడ్లు వాళ్ళు రాకపోకలు ఎప్పుడైతే బాగుంటాయో మీరు కూడా అభివృద్ధి అవుతారు. అవన్నీ కూడా అయ్యేటట్టు చూస్తాను. ఇప్పుడు ఏ గ్రామానికి ఏ గ్రామానికి కూడా రోడ్డుకు వెళ్ళడానికి కూడా సరైన రోడ్లు లేవు. నేనే తిరిగాను. మొన్న ఒక స్వామీజీ దగ్గరికి వెళ్ళాను. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తే కనీసం ఆ స్వామీజీ పెద్ద పెద్ద నాయకులందరూ వస్తారంట ఆయన దగ్గరికి వెళ్తే, నేను వెళ్తే పూర్తి అధ్వానంగా ఉన్నాయి రోడ్లు. ఏం స్వామి ఇంత అధ్వానంగా పెట్టుకున్నారంటే, ఏ ప్రజాప్రతినిధులు అట్లా ఉండిపోయారు, ఏం చేయగలుగుతాం, మీరు వస్తున్నారు కదా, మీరైనా.